South India Shopping Mall, The Wedding Mantra, Sariputta Wedding Collection, South India Shopping Mall. Welcome to IG Media. సో మోకాలలో గుజ్ జరిగిపోయిందని చాలా మంది చెప్తూ ఉంటారు అసలు ఏంటి ఈ సమస్య ఎందుకు వస్తుంది ఎవరిలో మనం చూస్తాము మరి హెర్బల్ మెడిసిన్ వైద్య విధానం ద్వారా తిరిగి చెక్ పెట్టవచ్చా వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ హెర్బల్ మెడిసిన్ అంటే ఆల్టర్నేటివ్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ స్వాతి గారు మేడం నమస్తే అండి నమస్తే లక్ష్మీ ఇప్పుడు చూస్తున్నారు ఏంటంటే న్యాచురల్ వేస్ లో హెల్త్ ఇష్యూని తగ్గించుకోవడం ఎలాగని సో మోకాల్లో గుజ్జు జరిగిపోయిందని చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు ఎందుకు ఈ సమస్య వస్తుంది అసలు ఓకే ఇప్పుడు మోకాళ్ళు నొప్పులు అనగానే ఫస్ట్ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే పేషెంట్స్ మనకు చెప్తారు ఎవరైతే దీని నుంచి సఫర్ అవుతూ ఉంటారో మోకాళ్ళు నడుస్తున్నప్పుడు బాగా నొప్పిగా ఉంది స్వెల్ అవుతూ ఉంటాయి మోకాళ్ళు చుట్టూరు అలాగే వాళ్ళకి మెట్లెక్కి దిగాలన్నా కష్టంగా ఉంటుంది ఫిజికల్ మూమెంట్ అనేది చాలా దెబ్బతింటాం దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఏదైతే మోకాళ్ళ ఒక స్ట్రక్చర్లో మధ్యలో మనకి ఏదైతే గుజ్జులాగా పనిచేస్తుందో లిక్విడ్ అది డ్రై అవుతూ వస్తుంది దీనికి చాలా కారణాలు ఉంటాయి ఎందుకు డ్రై అవుతుంది అనేది తెలుసుకొని దాని జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు చిన్న వయసు ఇరవై ఏళ్ళు అనుకోండి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చేటప్పుడు ఇవన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి ఎప్పుడైతే మీకు కొంచెం పెయిన్గా అనిపిస్తుందో మొబిలిటీలో కష్టంగా ఉంటుందో అప్పుడే మనం జాగ్రత్త తీసుకోవాలి సో దీనివల్ల ఏమవుతుందంటే ఇది ఒకటే కారణం కాదు అదర్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఆస్టియో ఆర్థరైటిస్ అని దాంట్లో కూడా మనకి ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఉంటుంది అది చాలా ఇంపార్టెంట్ అనమాట అది ఎప్పుడైతే తగ్గుముఖం పడుతుందో అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అయిపోతూ ఉంటాయి బేసిక్గా ఇక్కడ మనకి ఇంకొకటి ఏంటంటే మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు ఓన్లీ మోకాళ్ళ నొప్పులు ఒకటే కాదు దాంతో దాంతోపాటు ఏం కాంప్లికేషన్స్ పెరుగుతాయో అనేది బెంగ ఉంటుంది అన్నిటికన్నా ముఖ్యం బాడీ వెయిట్ బాడీ వెయిట్ని ని పెరగకుండా కాపాడుకోవడానికి పాపం ఫుడ్ కూడా తగ్గించుకుంటూ వచ్చేస్తుంది ఆ తగ్గించుకోవడంలో తప్పలేదు కానీ అక్కడ న్యూట్రిషన్ ఫాలో అవ్వరు ఎప్పుడైతే మనం న్యూట్రిషన్ ఫాలో అవ్వమో ఆల్రెడీ ప్రాబ్లం ఉంది అది ఇంకా దెబ్బతింటూ వస్తుంది అవును సో అందుకని మనము తీసుకోవాల్సినటువంటి జా జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మన ఫుడ్ డయట్ని ని చేంజ్ చేసుకోవాలి డైట్లో ఎలాగంటే మీకు మోకాళ్ళకి నేను చెప్తానండి అక్రూట్ ఉంది కదా అక్రూట్ అయితే అద్భుతంగా ఓకే ఎవరికైతే ఇప్పుడిప్పుడే మోకాళ్ళ నొప్పి స్టార్ట్ అయింది లేదా రెండు మూడేళ్ళ నుంచి కూడా మోకాళ్ళ నొప్పి ఉంది అనేటటువంటి వారు ఏం చేయాలంటే డైలీ ఒక ఐదు నుంచి ఎనిమిది అక్రూట్స్ నైట్ నానబెట్టేసి రాత్రి పొద్దున్నే ఖాళీ పొట్టతో మంచిగా చీవ్ చేసి తింటే దాంట్లో ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూ ఏం చేస్తుంది అంటే మీ మోకాళ్ళ నొప్పుకి సంబంధమైనటువంటి ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది వాపుని తగ్గిస్తుంది పెయిన్ని తగ్గిస్తుంది అలాగే లిక్విడ్ ఏదైతే తగ్గుతుందో దాన్ని మళ్ళీ రీజనరేట్ అయ్యేలాగా చేస్తుంది ఎప్పుడైతే మీకు ఫ్లూయిడ్ తగ్గుతుందో మళ్ళీ కాటిలేజ్ కూడా దెబ్బతింటుంది సో అక్కడి వరకు వెళ్ళకుండా మనల్ని కాపాడుకోవచ్చు ఇలాంటి చేంజెస్ చేయడం వల్ల ముందుగానే కొంచెం కనిపిస్తానే ఈ ఫాలో ఫాలో అయితే అయితే ఫస్ట్ వాళ్ళకి కంపల్సరీ వన్ అండ్ హాఫ్ మంత్ వాళ్ళని ఒక్క రోజు కూడా మానకుండా చేయమనండి మంచి రిజల్ట్స్ వాళ్ళే చూస్తారు అరే చెప్పారు కదా నాలుగు రోజులు పాటించి ఇంకా తగ్గలేదు అని అంటే కుదరదు మనం మినిమం వన్ వన్ అండ్ హాఫ్ మంత్ దాన్ని గా తీసుకుంటూ ఉంటే మన నీళ్ళు చేంజెస్ మనమే గమనిస్తాం అండ్ అందరికీ తెలిసిందే జాయింట్స్ అనేది ఎక్కువ దాని హెల్త్ కాల్షియం మీద డిపెండ్ ఉంటుంది సో మనం తీసుకునే ఫుడ్స్లో కాల్షియం అనేది మనం చూసుకోవాలి నువ్వులు సజ్జలు ఇవన్నీ కాల్షియంలో చాలా రిచ్ అండి సో అలాంటి ఫుడ్ ఇప్పుడైతే ఒకప్పుడు డాక్టర్ గారు చెప్తేనే తెలుసుకునేటటువంటి రోజులు ఉండేవి ఇప్పుడు మన చుట్టూరా ఉండేటటువంటి టెక్నాలజీ కాల్షియం దేంట్లో ఎక్కువ ఉంటుంది అని మీరు జస్ట్ గూగుల్లో కొడితే మీకు ఒక పది పదిహేను ఐటమ్స్ అన్న వస్తాయి దాంట్లో మనం మూడో నాలుగో సెలెక్ట్ చేసుకొని ప్రతిరోజు మన ఫుడ్ లో అలవర్చుకుంటే ఈ ప్రాబ్లం అనేది మనకి చాలా అంటే చాలా వరకు మనల్ని మనం రికవరీ చేసుకోవచ్చు అలాగే బోన్ హెల్త్ కి ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే వైటమిన్ డి అంటే మనం తినే ఫుడ్స్ లో ఏది మీరు మార్పులు చేసుకున్నా కూడా మన బాడీకి కావాల్సినటువంటి వైటమిన్ డి అనేది దొరకడం కష్టం సో దానికి చేయాల్సింది చాలా ఇంపార్టెంట్ అంటే సన్లైట్ సన్ లైట్లో అట్లీస్ట్ మార్నింగ్ మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఆ సన్లైట్ని తీసుకోగలిగితే చాలా చేంజెస్ ఉంటాయి పర్టికులర్గా ఎవరైనా సరే జాయింట్ ఇష్యూస్ ఒక మోకాళ్లే కాదండి ఇప్పుడు దాంట్లో రకరకాలు ఉన్నాయి రొమటైడ్ ఆర్థరైటిస్ ఉంది అన్ని జాయింట్స్లోనే ప్రాబ్లం ఉంటుంది వాళ్ళకి ఇన్ఫ్లమేషన్ అయిపోతుంది అలాగే గౌట్ ఆర్థరైటిస్ యూరిక్ యాసిడ్ పెరిగిపోవడం ఇవన్నీ జాయింట్ ఇష్యూసే సో జాయింట్స్కి సంబంధించిన ఏ ఇష్యూ అన్నా ఉండనివ్వండి వాళ్ళకి ఫస్ట్ కావాల్సింది సన్లైట్ అలాగే మనం ఫుడ్ లో కాల్షియం మిల్క్ లో కూడా ఎక్కువ చిన్న చిన్న చేంజెస్ అట్లీస్ట్ మనం డే టు డే మన రొటీన్ చాలా వరకు మనకి అసలు మెయిన్ రీజన్ అనేది అన్ని రోగాలకు అన్ని రోగాలకి అండ్ జాయింట్ ఇష్యూ ఉన్న వాళ్ళు కంపల్సరీ జాగ్రత్త తీసుకోవాలి అండ్ వీళ్ళకి అన్నిటికన్నా ముఖ్యమైనది మసాజెస్ చాలా హెల్ప్ చేస్తారు బాడీకి శరీరంలో మనకేంటంటే వాతం అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఈ జాయింట్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి ఏమీ లేదు మనకు మనమే టైం దొరికినప్పుడు నువ్వుల నూనె ఆవ నూనె అలాంటివి తీసుకొని మంచిగా మన చేతుల్ని మన కాళ్ళని మసాజ్ చేసుకుంటూ ఉంటే సర్కులేషన్ బాగా అవుతుంది ఇప్పుడు మొత్తం శరీరం అంతా మనం మసాజ్ తీసుకోవడానికి టైం ఉండదండి ఓన్లీ పాదాన్ని తీసుకోవచ్చు ఒక పాదం మసాజ్ చేయడం వల్ల మీ శరీరం మొత్తం ఆటోమేటిక్గా ఆ మసాజ్ ఒక ఎఫెక్ట్ శరీరం మొత్తం ఉంటుందన్నమాట సో ఇది వారిలో ఒక్కరోజు చేసుకోవచ్చు కదా సో ఇలాంటివి చేయాలి అండ్ ఫిజికల్ మూమెంట్ ఫిజికల్ యాక్టివిటీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ దాంట్లో మీకు చాలా మంది జాయింట్ ఇష్యూ ఉన్న వాళ్ళల్లో మనం గమనించేది ఏంటంటే వాళ్ళు ఎక్కువ ఎఫర్ట్ పెట్టి ఏమి చేయలేరు ఎక్కువ బరువులు ఎత్తలేరు ఇవన్నీ చేయలేరు నేను నడవలేనమ్మా నేను ఎలా చేయగలను అడిగే వాళ్ళు కూడా ఉంటారు వాళ్ళు కూర్చున్న చోట చిన్న చిన్న సూక్ష్మ వ్యాయామాలు చేసుకోవచ్చు సో అలాగే మీకు ఒమేగా రిలేటెడ్ ఫుడ్స్ ఏమైతే ఉంటాయో వాటిని ఎక్కువగా తీసుకోవడం ఇలాంటివన్నీ చేయడం వల్ల మీకు చాలా వరకు జాయింట్ ఇష్యూస్ నుంచి బయటపడే అవకాశం ఉంది ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తానండి చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది అందరి ఇంటి దగ్గర ఉండేటటువంటి చెట్టు పారిజాతం చెట్టు ఆ పూలు అందరికీ తెలుసు దాన్ని మనం చేత్తో తీసుకొచ్చి కింద పడినప్పుడు తీసుకుని అది భగవంతుడికి సమర్పించాలి అంత పవిత్రమైనది అని అంటే ముందే వాళ్ళు అనలైజ్ చేశారు దాని ఒక మెడిసినల్ వాల్యూస్ అందుకే దాన్ని పిక్ చేయకూడదు ఎందుకంటే అది మనం పిక్ చేసినప్పుడు ఏమవుతుందండి మనల్ని ఎవరైనా పిన్ చేస్తే ఏమవుతుంది పెయిన్ వస్తుంది అది పెయిన్ నే తీసేటటువంటి ప్లాన్ ప్లాంట్ కాబట్టి దాన్ని మనము పిక్ చేయకూడదనే ఉద్దేశంతో గురువులు పెట్టినట్టు ఉన్నారు సో ఇది ఎలాగంటే ఈ ప్లాంట్ కి లీవ్స్ ఉంటాయి కదా ఎయిట్ టు టెన్ లీవ్స్ తీసుకోవాలి తీసుకుని దాన్ని కొంచెం మంచిగా స్మాష్ చేసేసి దానికి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి దాన్ని మంచిగా బాయిల్ చేయాలి బాయిల్ చేసేటప్పుడు కొంచెం జింజర్ ని యాడ్ చేయడం వల్ల దాని ఒక మెడిసినల్ వాల్యూ ఇంకా పెరుగుతుంది దాన్ని మనం ఫిల్టర్ చేసుకుని టీ లాగా తాగాలి నేను చాలా మంది పేషెంట్స్ కి ఇది రికమెండ్ చేశాను అద్భుతమైన రిజల్ట్స్ అండి ఎవరైతే ఇవన్నీ తీసుకుంటూ ఉంటారో వాళ్ళలో బ్యాక్ పెయిన్ రిలీవ్ అవుతుంది సయాటిక్ పెయిన్ అని ఉంటుంది మొత్తం నడుము నుంచి కాలు కింద భాగం వరకు లాగుతూ ఉంటుంది నడవడానికి కష్టపడుతూ ఉంటారు వాళ్ళకి ఈ నీ పెయిన్లో ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే ఇది ఆ గుజ్జును కరగనివ్వదు ఆ కరిగినటువంటి గుజ్జు బాగా తయారవుతుంది కాటిలేజ్ని డ్యామేజ్ అవనివ్వదు అలాగే ఆ వాపుల్ని అంతా తీసేస్తుంది పెయిన్ని రిలీవ్ చేస్తుంది చాలా అద్భుతమైంది మనం ఏంటంటే ఓన్లీ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్లే కాకుండా వాళ్ళ పేరెంట్స్ లో జాయింట్ పెయిన్స్ ఉన్నాయి ఆపరేషన్స్ చేయించుకుని ఇబ్బంది పడినటువంటి వాళ్ళ పేరెంట్స్ చాలా మంది ఉంటారు కదా అలాంటి వారు కూడా కొంచెం చిన్న ఏజ్ నుంచి మనం దీన్ని ఒక హర్బల్ టీ లాగా చేసుకుని తీసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది సో ఇది ఇది సింపుల్ అందరూ చేసుకోవచ్చు సో ఇది వాడిన తర్వాత వాళ్ళే కమెంట్ చేస్తారు అని ఖచ్చితంగా సో ఇలాంటి చేంజెస్ మనం తీసుకురావడం వల్ల చిన్న చిన్న ఎక్సర్సైజెస్ నీ స్ట్రెంగ్ ఎక్సర్సైజెస్ డయట్ ని ప్రాపర్ గా ఫాలో అవ్వడం ద్వారా ఈ ఇటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనం హెల్దీగా ఉండొచ్చు ఖచ్చితంగా మ్యామ్ చాలా చక్కగా చెప్పారు నిజంగా హెర్బల్ మెడిసిన్ అంటే ఆ మెడిసిన్ పక్కగా పనిచేస్తుంది అనే ఒకటి అయితే ఉంది సో ఈ హర్బ్స్ అనేవి ఇప్పటివి కావు పురాతన కాలం నుంచి వస్తున్నవి సో ఇప్పుడు ప్రాచీన ఆయుర్వేద గ్రంథాల్లో వీటి గురించి చాలా చెప్పడం కూడా జరిగింది చక్కటి ఇన్ఫర్మేషన్ అండి నిజంగా పారిజాతం చెట్టు అంటే చాలా గొప్పది దానికి చాలా పెద్ద చరిత్ర ఉంది సో అదొక డివైన్ ప్లాంట్ లాగా చెప్తూ ఉంటారు సో అలాంటి దాంట్లో మెడిసినల్ వాల్యూస్ అంటే చాలా చక్కగా చెప్పారు సో వాడుకోవాలని కోరుకుందాం ఎవరికైనా ఇంకా ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు ఒక హెర్బల్ మెడిసిన్ స్పెషలిస్ట్ గా మీరు వాటిని తగ్గిస్తారు కాబట్టి కాంటాక్ట్ చేయాలని కోరుకుంటున్నాను తప్పకుండా ఎస్ థ్యాంక్ యూ సో మచ్ మేము హర్బ్స్ ని కూడా అంతే స్పెషల్ గా సెలెక్ట్ చేస్తాం అవును ఒక నీ పెయిన్ ఉన్న వాళ్ళకి ఒకే ప్రాబ్లం ఉండదండి సో వాళ్ళకు ఉన్న అదర్ ఇష్యూస్ ని కూడా కన్సిడర్ చేసి అప్పుడు వాళ్ళకి సంబంధించిన హర్బ్స్ ని ప్రిపేర్ చేసి ట్రీట్ చేయడం జరుగుతుంది అప్పుడు మంచి రిజల్ట్స్ ఉంటాయి ఎస్ డిపెండ్స్ ఆన్ వాళ్ళ మెటబాలిజం వాళ్ళకి ఏన్నా అదర్ హెల్త్ ఇష్యూస్ ఎస్ ఈవెన్ డయాబెటిస్ ఉన్న వాళ్ళ గాని థైరాయిడ్ ఉన్నవాళ్ళు కానీ వాళ్ళకి ఇంకా కొంచెం ఇష్యూ ఇది పెరుగుతుంది అనమాట ఎస్ చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు థ్యాంక్ యూ